ఎవరికి పని చేయకూడదు బాడీ రేపు నుంచి. సాయిరామ్ సాయిరామ్
సాయిరామ్ సాయిరామ్
నమస్కారం. ఈ రోజు మా ఊళ్ళో వినాయక చవితి నిమజ్జనానికి స్వాగతం సుస్వాగతం. ఎప్పుడు ఖాళీగా కాటాజ్ పనులు చేసే మేము ఈరోజు బిజీగా పత్తి పనులు చేస్తున్నాము. మా ఊళ్ళో జరిగే అన్నదానం కోసము పద్దెనిమిది నుంచి పచ్చి మంచిగా ఉండాలా, ఓన్లీ రెడ్బుల్ మాత్రమే అయినాము. బండి కడగడానికి ఎంతమంది వెళ్తున్నామంటే ఖచ్చితంగా ఏదో ఒక తీట పని చేస్తాము.
ఇది రియలైజేషన్.
నేను చెప్పాలా, ఇద్దరం ముగ్గురం పోతేనే తీట పని అవుతుంది. ఎంతమంది పోతున్నామంటే ఖచ్చితంగా తీట పనికి రాజైపోతాము. ఈ పేపర్ వల్ల చిన్నప్పుడు మెమరీస్ గుర్తొచ్చాయి. చిన్నప్పుడు ఇట్లా రాసి దేవుడి దగ్గర పెట్టేవాడిని. టెంకాయ కొట్టి దేవుడిని ట్రాక్టర్లో పెట్టాల్సిన టైం వచ్చింది.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
అదే అన్నం కాదు, అది లడ్డు. లడ్డు తినే తినాలా?
చక్కెర.
బెల్లం వేసాం. పైకి వెళ్తున్న ఈ ఉట్టిలో వెయ్యి రూపాయలు లెక్క ఉంది. దానికోసమే ఎంతమంది గొడవ పడుతున్నారు. వెయ్యి రూపాయలు లెక్క అంత ఈజీగా వదలం కదా.
ఇప్పుడు ఆవేశం స్టార్లా మీద మీదకి వస్తాడేంటి?
సాయిరామ్ సాయిరామ్.
ముందు తాకున్నా కూడా తాగిన డాన్స్ చేసేది అది మేమే అనమాట. నా జీవితంలో ఏం జరిగిన రెండు నిమిషాల వీడియో రూపంలో మేము ముందు పెట్టేస్తా. కాబట్టి సబ్స్క్రైబ్ చేశారు కదా, ఇంకా చూసుకుందాం.